Welcome to Kishore's View. మీ అందరికీ నమస్కారం. తల్లిదండ్రులు వారికి సంబంధించిన ఆస్తులు వివరాలు మనము ఈ వీడియోలో వివరంగా చెప్పుకుందాం. ఈ తల్లిదండ్రుల విషయంలో ఆస్తుల్ని వారు పిల్లలకు పంచి ఇచ్చేటప్పుడు వాళ్ళు వాళ్ళ వాళ్ళకున్న ఆస్తిని మూడు రకాలుగా పంచుతారు. ఒకటి veelu nama ద్వారా పంచుతారు, రెండు రిలీజ్ డీడ్ ద్వారా పంచుతారు, మూడు గిఫ్ట్ డీడ్ ద్వారా కూడా పంచుతారు. ఈ మూడు రకాలుగా అంటే ఏమీ ఆశించకుండా veelu nama కూడా అంతే, వారి తదనంతరము అయితే veelu nama అయితే వారి తదనంతరం ఆస్తి పిల్లలకు వర్తిస్తుంది, లేక వాళ్ళు ఎవరికి రాస్తే వాళ్ళకి. ఈ రిలీజ్ డీడ్ కానీ బహుమతి కానీ అయితే ఆ తక్షణమే వాళ్ళకు వర్తిస్తుంది ఆస్తి. ఎందుకంటే అప్పుడే రిజిస్ట్రేషన్ చేయాలి వాటిని, కనుక వెంటనే ప్రాపర్టీ ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది వాళ్ళకి. అయితే ఈ ట్రాన్స్ఫర్ చేసే క్రమంలో మరి రిజిస్ట్రేషన్ చేస్తారు. రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ప్రాపర్టీ వస్తుంది. ఇది ఒక విధంగా మంచిది. ఎందుకు మంచిది అంటే తల్లిదండ్రులు వారి పిల్లలకు, ఆ ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ ఆస్తి వాళ్ళు పంచి ఇచ్చేటప్పుడు వారి అవసరాలు కొన్ని ఉంటాయి. పిల్లలకు అవసరాలు ఉంటాయి. వారి పిల్లలు చదివించుకునే వయసు రావచ్చు, వారి పిల్లలు మరి ఇంజనీరింగ్లు లేక ఎంబీబీఎస్ ఇలాగూ చదివించుకునే పరిస్థితులు వచ్చినప్పుడు వారికి లోన్ అవసరం వస్తుంది. లేక కొంతమంది అమెరికా పిల్లల్ని పంపించేటప్పుడు లేక వేరే కంట్రీస్కి ఎక్కడికైనా పంపించేటప్పుడు వాళ్ళకి లోను అవసరం అవుతుంది. లోన్ అవసరం వచ్చినప్పుడు మరి ప్రాపర్టీస్ తల్లిదండ్రుల దగ్గర ఉంటాయి. అవి డైరెక్ట్గా మరి వాళ్ళకి లోన్ రావాలంటే తాతల దగ్గర నుంచి ఆ ప్రాపర్టీ మీద బ్యాంకు వాళ్ళు పెట్టుకొని లోన్స్ ఇవ్వరు. ఇటువంటి సందర్భాల్లో కూడా ఇవి రిలీజ్ చేస్తారు. వాళ్ళ దగ్గర నుంచి తల్లిదండ్రులు వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ పిల్లలకు రిలీజ్ చేస్తారు. చేసినప్పుడు పిల్లలు ఆ డీడ్ తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టుకుంటే ఆ బ్యాంకు వాళ్ళు లోన్ ఇస్తారు. ఆ లోన్ మీద బిడ్డలు పిల్లలను చదివించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలాగూ జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలో ఇచ్చేటప్పుడు ఇవ్వటం మంచిది, పిల్లలు తీసుకోవడం మంచిది. ఎందుకంటే వాళ్ళే వారసులు కాబట్టి వాళ్ళు తీసుకోవడం కూడా మంచిదే. ఈ పరిస్థితుల్లో తీసుకుంటున్నప్పుడు ఈ తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయినప్పుడు, అంటే వాళ్ళ వయసు పైబడినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు జనరల్గా అంటే వారిని ఒకరు చూడాల్సి వస్తుంది. అంటే వా వారి పిల్లలు లేక వాళ్ళ మనవాళ్ళు మనవరాళ్ళు చూడాల్సి వస్తుంది. ఈ అంటే వారి విషయాలు పట్టించుకోవాల్సి వస్తుంది. ఆ పట్టించుకోవాల్సి వచ్చినప్పుడు వాళ్ళకి అప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే, వాళ్ళు కనుక సరిగా పట్టించుకోకపోతే, వాళ్ళ కుమారులు కానీ కుమార్తెలు కానీ లేక వారి వారసులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సరిగా పట్టించుకోకపోతే ఆ వయసులో వీళ్ళకు అంటే రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఏది, స్వేచ్ఛగా జీవించే హక్కు రాజ్యాంగం ఇచ్చింది. ఆర్టికల్ ట్వంటీ వన్లో రాజ్యాంగం అది మనకు కల్పించిన హక్కు. ఆ హక్కు ప్రకారం పాపం వాళ్ళకి ఆ వయసులో వాళ్ళు చేసుకోలేరు, దానిలో చేసుకోలేరు కాబట్టి పిల్లల మీద డిపెండ్ అవుతారు. మరి పిల్లలు చూడనప్పుడు ఏం చేయాలి? ఆల్రెడీ ఆస్తి అయితే ఇచ్చేసారు, అయిపోయింది. veelu nama అనుకోండి, వీలునామాలో వీళ్ళ తదనంతరము veelu nama రాసుకోవచ్చు, తదనంతరం వస్తుంది. కానీ ఇక్కడైతే వారి అవసరం కొద్దీ, పిల్లల అవసరం కొద్దీ వారి పిల్లలు కావాలి కాబట్టి వీళ్ళు ఇచ్చేసారు, అయిపోయింది. సో ఇప్పుడు ఎట్లా ఎలా చేయాలి? మరి ప్రాపర్టీ వెనక్కి రాదు, వీళ్ళని సరిగ్గా పట్టించుకోవట్లేదు. ఇటువంటి పరిస్థితులు ఏం చేయాలంటే ఈ veelu nama ఈ యొక్క registration, release deed release registration కానీ లేక గిఫ్ట్ రిజిస్ట్రేషన్ కానీ జరిగేటప్పుడు ఆ డాక్యుమెంట్స్లో లోపల కొన్ని విషయాలు రాయాల్సిన అవసరం ఉంది. ఏంటంటే, మమ్మల్ని మా వృద్ధాప్యంలో మీరు కనుక మమ్మల్ని పట్టించుకోకపోతే మాకు కావాల్సిన అవసరాలు అంటే భోజనానికి సంబంధించినవి, ఉండటానికి సంబంధించినవి, బట్టలు, అలాగే వారి మెడికల్ మెడికేషన్ ఖర్చులు, ఇవన్నీ మీరు ప్రొవైడ్ చేస్తేనే ఇది మీకు చెందుతుంది, లేకపోతే దీన్ని నేను వెనక్కి తీసుకోవడానికి నాకు హక్కు ఉంది అని ఆ డాక్యుమెంట్లో క్లియర్గా రాసుకోవాలి. ఎప్పుడైతే ఆ డాక్యుమెంట్లో క్లియర్గా రాసుకున్నారో, ఇది చట్టం, దీని మీద చట్టం చేసింది కాబట్టి ప్రభుత్వం రెండు వేల ఏడులో ఒక చట్టం చేసింది. ఆ చట్టం ఏంటంటే తల్లిదండ్రులు మరియు సీనియర్ సిటిజన్ల నిర్వహణ మరియు సంక్షేమ చట్టం రెండు వేల ఏడు. ఈ యాక్ట్ ప్రకారం ఏంటంటే ఇది మనం కోర్టులో ట్రిబ్యునల్లో వేసుకోవచ్చు. దీనికి ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేశారు. తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఏదైనా ఇబ్బంది జరిగితే లేక సీనియర్ సిటిజన్స్ అయిన వాళ్ళు కానీ, ఇక్కడ ఇంకోటి గమనించాలి, తల్లిదండ్రులు సీనియర్ సిటిజన్స్ రెండు ఇద్దరు కలిపి చేసిన చట్టం ఇది. తల్లిదండ్రులు సీనియర్ సిటిజన్సే కానవసరంలా, అంటే అరవై సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తిని కూడా సీనియర్ సిటిజన్గా మన భారతదేశం గుర్తిస్తుంది, అరవై సంవత్సరాలు ఆ పైబడిన వాళ్ళు. కాబట్టి ఆ లోపల ఉండే తల్లిదండ్రులకు ఒకవేళ ఇబ్బంది జరిగింది అనుకుందాం, వారికి కూడా వర్తించే విధంగా ఈ యొక్క చట్టాన్ని రూపొందించారు. దీన్నే తల్లిదండ్రులు మరియు సీనియర్ సిటిజన్ల నిర్వహణ మరియు సంక్షేమ చట్టం రెండు వేల ఏడు అనేది గా నిర్ధారించారు. కాబట్టి ఈ చట్ట ప్రకారం ఏంటంటే వారికి రైట్ వచ్చేస్తుంది. ఆ విధంగా కనుక రాసుకుంటే డాక్యుమెంట్లో రైట్ వస్తుంది. డాక్యుమెంట్లో ఒకవేళ రాసుకోలేదు, మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే వీళ్ళు ఏమీ చేయలేని స్థితి. అదే veelu nama రాసుకుంటే గొడవే లేదు, కానీ veelu nama రాసుకుంటే పిల్లలకి లాభం లేదు కదా, అంటే వారి మనవాళ్ళకు మనవరాళ్ళకు లాభం లేదు, మరి రిలీజ్ చేయాల్సిందే, ప్రాపర్టీని ఇవ్వాల్సిందే. కానీ ఇచ్చినప్పుడు ఇలా చూడకపోతే ఏమీ చేయలేని స్థితి. అందుకనే ఈ రెండు వేల ఏడు తర్వాత ఏదైతే ఈ రిజిస్ట్రేషన్లు రిలీజ్ డీడ్ కానీ, లేక అంటే విడుదల ద దస్తావేజు అంటారు, లేకపోతే బహుమతి దస్తావేజు గిఫ్ట్, ఈ రెండు ఇచ్చేటప్పుడు పెద్దవాళ్ళు గుర్తుపెట్టుకొని చేయాల్సింది ఏంటంటే దానిలో ఈ క్లాజ్ పెట్టుకోవాలి. నన్ను చూస్తేనే, నాకు కావాల్సిన అవసరతలన్నీ తీరిస్తేనే, నాకంటే తండ్రి కానీ తల్లి కానీ ఎవరైనా రాసుకోవచ్చు, లేకపోతే ఇద్దరు కూడా రాసుకోవచ్చు. రాసుకున్నప్పుడు దీనిలో అది క్లియర్గా ఎప్పుడైతే రాశారో మీకు కోర్టులో అది చెల్లుబాటు అవుతుంది. ఇలాగ రాయని వాళ్ళు ఒక కేసు ఒకటి జరిగింది. ఆ కేసు ఏంటంటే అది supreme court వరకు ఆ కేసు వచ్చింది. అదేంటంటే సుదేష్ చికారా వర్సెస్ రమితీదేవి అని, ఇది డిసెంబర్ ఆరో తేదీన ఇరవై ఇరవై రెండో సంవత్సరంలో ట్వంటీ టూలో జడ్జిమెంట్ కూడా వచ్చింది దీని మీద. దీనిలో ఏంటంటే ఒక తల్లికి అనగా తల్లి తండ్రి వారికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ ముగ్గురు పిల్లల్లో ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి. ఈ ఇద్దరు అమ్మాయిలు అబ్బాయి ఉండగా మరి తండ్రి చనిపోయాడు. అప్పుడు తల్లి ఏం చేసిందంటే ఆమెకున్న ప్రాపర్టీని మూడు భాగాలుగా చేసి ఒక భాగమేమో ఈ ముంచుకుంది, ఒక భాగమేమో కుమారుడికి ఇచ్చింది, ఇంకొక భాగమేమో కుమార్తెలకు ఇచ్చింది. ఇద్దరు కుమార్తెలు వారికి ఒక భాగం ఇచ్చేసింది. సో పంచేసింది, అయిపోయింది. ఈ పంచిన తర్వాత ఇప్పుడు స్టార్ట్ అయింది ఏంటంటే ఈవిడ పెద్ద ఆవిడ అయిపోయింది, ఆల్మోస్ట్ ఎనభై సంవత్సరాలు ఆమె అయిపోయింది. ఆమెను చూసేవాళ్ళు ఎవరు లేరు. ఆమె ఏం చేసిందంటే ఈ మరి యాక్ట్ ఉంది కదా, ఈ యాక్ట్ ప్రకారము ఆమె old age old age కాబట్టి, తర్వాత సీనియర్ సిటిజన్ కాబట్టి అరవై ఏళ్ళు దాటిపోయినంటే ఎనభై సంవత్సరాలు వచ్చేసింది ఆవిడకు. ఆవిడ ట్రిబ్యునల్లో వేసింది. ఈ అంటే దీన్ని సీనియర్ సిటిజన్స్ యాక్ట్ అంటారు, టూ థౌజండ్ సెవెన్. దాని ప్రకారం ట్రిబ్యునల్లో వేసింది. ట్రిబ్యునల్ అంటే ఒక చిన్న court, ఒక జిల్లా court లాంటి ఒక court. ఆ కోర్టులో వేసింది. కోర్టులో వేసినప్పుడు అది ఏం చేశారంటే ఈవిడికి అనుకూలంగానే ఆ కోర్టులో వచ్చింది. ఎందుకంటే వాళ్ళు సింపథెటిక్ గ్రౌండ్స్లో, అనగా అయ్యో పాపం మరి పెద్ద ఆవిడ కదా, మరి లేకపోతే ఎలాగూ, మరి యాక్ట్ చెప్తుంది కదా, section twenty three of two thousand seven act, అదే ఈ సీనియర్ సిటిజన్స్ యాక్ట్ అంటారు కదా, ఈ సెక్షన్ ట్వంటీ త్రీ ప్రకారం ఏంటంటే వాళ్ళు కనుక వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వచ్చినప్పుడు కనుక చూడకపోతే వాళ్ళ ఆస్తిని వాళ్ళు వెనక్కి తీసుకోవచ్చు. ఇది సెక్షన్ ట్వంటీ త్రీ చెప్తుంది. దీని ప్రకారం ఆవిడ కోర్టులో కేసు వేసింది. వేస్తే ఆ court ఏం చేసిందంటే లిబరల్ వ్యూ తీసుకుంది. అనగా పాపం అయ్యో పాపం అనే కాన్సెప్ట్ తప్ప దానిలో యాక్చువల్గా రిటర్న్గా వాళ్ళు రాసుకోలేదు. దానిలో ఏది ఏమని, అది కనుక మీరు చూడకపోతే ఫ్యూచర్లో మా ఆస్తిని మేము మళ్ళీ వెనక్కి తీసుకుంటాము అనేది ఎక్కడ కూడా దానిలో రాయలేదు. సో ఆ రాయని కారణం చేత ఏమైందంటే జడ్జి గారు దాన్ని గమనించకుండానే ఆ ముసలావిడికి అనుకూలంగా ఇచ్చాడు. కుమార్తెలిద్దరూ ఏం చేశారంటే వీళ్ళు కోర్టులో వేశారు, ముసలావిడికి పోతుంది మా ప్రాపర్టీ అంతా, మేము వెనక్కి రద్దు అయిపోతూ ఉంది, రిలీజ్ డీడ్ చేశారు. వాళ్ళ కేసులో ఏంటంటే రిలీజ్ డీడ్ చేశారు, గిఫ్ట్ కాదు రిలీజ్. గిఫ్ట్ అయినా రిలీజ్ అయినా రెండు ఒకటే కండిషన్స్. సో రిలీజ్ చేశారు. ఆ దానిలో వాళ్ళు ఓడిపోయారు. ఎవరు? కుమార్తెలు, ఆమె కూతుర్లు ఇద్దరు ఓడిపోయారు. వాళ్ళు high court లో వేసుకున్నారు. high court లో వేస్తే high court కూడా కింద court ఏమైతే ఇచ్చిందో అదే విధంగా high court కూడా అదే ఆర్డర్స్ పాస్ చేసింది. అప్పుడు ఆవిడ వాళ్ళిద్దరూ మనకు కూతుర్లు ఇద్దరు supreme Court లో వేశారు. ఆ supreme Court మరి ఆ civil appeal number one seventy four of twenty twenty one ఈ ఈ కేసు అప్పీల్ వేశారు ఆడపిల్లలు. వేసినప్పుడు ఆ court క్లియర్గా చెప్పింది ఏంటంటే సెక్షన్ ఇరవై మూడు ఇక్కడ వర్తించట్లేదు. ఎందుకంటే ఇరవై మూడు వర్తించాలంటే అక్కడ ఆ క్లాజెస్ రాసుకోవాలి. ఆ చేసిన రిలీజ్ డీడ్ ఉంది కదా, ఆ రిలీజ్ డీడ్లో ఆ విషయాలు క్లియర్గా రాయాలి. నన్ను చూడకపోతే ఫ్యూచర్లో, లేక నా అవసరాలు తీర్చకపోతే, నాకు ఫిజికల్గా ఏమైతే అవసరమో అవన్నీ తీర్చకపోతే, నాకు రెసిడెన్స్ ఎక్కడైతే నాకు నాకు సరైన వస్తువులు కల్పించకపోతే ఈ డీడ్ చెల్లుబాటు కాదు, ఇది రద్దు అవుతుంది, నా ప్రాపర్టీ నాకు వెనక్కి వస్తుంది అనే మాట దానిలో లేదు. కాబట్టి ఇరవై మూడు సెక్షన్ దీనికి వర్తించదు. సెక్షన్ ట్వంటీ త్రీ ఆఫ్ ఈ పెన్షనర్స్ యాక్ట్, ఇది సారీ సీనియర్ సిటిజన్స్ యాక్ట్, దీని ప్రకారం అది వర్తించదు అనేది అక్కడ చెప్పబడింది. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ముందుగానే మేల్కోవాలి. ఒకవేళ తల్లిదండ్రులు ఆ విషయం తెలియదు, వారు పెద్ద వయసులో ఉన్నారు, జనరల్గా ఇటువంటి అన్ని కుమారులు కుమార్తెలే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మేనేజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు క్లియర్ కట్గా కుమారులు కుమార్తెలే రాయించాలి ఈ విషయాన్ని. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో మేము గ్యారెంటీగా చూస్తాం మా తల్లిదండ్రులను అనేది వారికి ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు తెలియకపోయినా కూడా, ఎందుకంటే తెలియాల్సిన అవసరం లేదు, వారు పెద్దవారు అయి ఉంటారు. ఇప్పటికే రెండు వేల ఏడు తర్వాత ఈ ఈ చట్టం వచ్చింది, అప్పటికి వాళ్ళు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు అయి ఉండాలి. అలా కాకుండా తల్లిదండ్రులు అయితే ఉండొచ్చు, కానీ సీనియర్ సిటిజన్స్ కూడా ఉంటారు కొంతమంది, అరవై సంవత్సరాలు దగ్గర దగ్గర పెద్దవాళ్లే, వారికి ఈ జ్ఞానం లేకపోవచ్చు. లేనప్పుడు పిల్లలు ఎవరైతే ఆస్తిని తీసుకుంటా ఉన్నారో, వాళ్ళ అవసరం కొద్దీ తీర్చుకు తీసుకుంటా ఉన్నారో వాళ్ళు ఏం చేయాలంటే కుమారులు కానీ కుమార్తెలు కానీ వాళ్ళు క్లియర్ కట్గా దానిలో రాయించాలి. మేము కనుక ఫ్యూచర్లో చూడకపోతే ఈ ఆస్తి నీకే వస్తుంది అని వారికి చెప్పి మరీ దానిలో రాయిస్తే వాళ్ళకి ధైర్యం ఉంటుంది. అలాగే వా- వారి కుమారులు వివాహం చేసుకున్నారు, కోడళ్ళు వచ్చారు, వాళ్ళ పిల్లలు పుట్టారు. ఈ కోడళ్ళకు కానీ పిల్లలకు కానీ ఒక ఒక ఏముంటుందంటే ఒక భయం అనండి, లేకపోతే అది ఏ విధంగా అయినా మనం అనుకోవచ్చు. మేము పొరపాటును కనుక మంచిగా చూడకపోతే వీళ్ళు మళ్ళీ వెనక్కి తీసుకుంటారేమో, ఈ ప్రాపర్టీ పోద్దేమో అన్న భయం కూడా ఉండాలి. అలా ఉన్నప్పుడే చక్కగా పెద్ద వయసులో ఉన్నప్పుడు వారిని చూడటానికి అవకాశం ఉంటుంది. అలాగూ లేకపోతే ఏమవుతుందంటే ఇదిగో ఈ విధంగా ఇప్పుడు ఈ కేసులో ఏమైంది, క్లియర్గా దానిలో లేదు కాబట్టి ఆ డాక్యుమెంట్లో ఆ దస్తావేజులో ఆ విడుదల చేసిన దస్తావేజు ఏదైతే ఉందో రిజిస్ట్రేషన్ చేసింది అక్కడ రాసుకోలేదు కాబట్టి ముసలావిడికి ఆస్తి రాదు అని చెప్పి అక్కడ క్లియర్గా court ఇచ్చేసింది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి ఫ్యూచర్లో ఎవరైనా రెండు వేల ఏడు తర్వాత ఇప్పుడంటే ఇప్పుడు ప్రజెంట్ ఎవరైనా కానీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటే కనుక ప్రాపర్టీ ఇవ్వండి, తప్పులేదు. పెద్దవాళ్ళు ప్రాపర్టీ ఇవ్వకపోతే మరి పిల్లలు ఎట్లా చేస్తారు, ఇవ్వాల్సిందే. ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఈ క్లాజు పెట్టుకోండి, అది మీకు భవిష్యత్తులో పెద్దవాళ్ళు అయిన తర్వాత అది మీకు ఆసరా, అది మీకు ఉపయోగకరంగా ఉంటుంది. అందరికీ నమస్కారం.